పరమాత్ముడు ఏం చేసేవాడంటే, మీరంతా నా పిల్లలు, మీరంతా నేను పుట్టించుకున్న అణువులు, మీరంతా నేను ఎదురు చూస్తున్న ఆత్మలు. నా ఆత్మ మీ ఆత్మ కలిస్తేనే కదా నేను ఒక జీవాత్మ నుంచి పరమాత్మనయ్యాను. అది ఎలా అయ్యాను అంటే, ఇదిగోండి ఈ విభూది, ఈ బూడిద మిమ్మల్ని కాల్చింది, నేనే పుట్టించుకొని ఇన్ని కష్టాలు, సుఖాలు, నష్టాలు, దుఃఖాలు, సంసారం ఎన్నో ఇచ్చి చివరికి నా బిడ్డలు నా ముందే వచ్చి కాలిపోయి బాధ, ఆత్మరోదన. ఎందుకంటే శరీరమే కాలుతుంది, అక్కడ ఆత్మ కాలదు. ఆ ఆత్మరోదనని వినలేక ఆ తండ్రి ఇంతవరకు కళ్ళు తెలవలేడంటే మీరు నమ్ముతారా? కళ్ళందుకే తెరవలేడు. నా బిడ్డలని నేను చూడలేను పార్వతి. బాధపడేటప్పుడు, దుఃఖాన్ని వ్యక్తపరిచేటప్పుడు, కుటుంబాల గురించి బాధపడేటప్పుడు వాళ్ళు వారి జీవితంలో గెలిచిన ఆ తరుణాలని నాకు దగ్గరికి వచ్చి చెప్పి, నా బిడ్డ ఉండట్లేదేదే ఈరోజు సాయంత్రం తర్వాత, నా భార్య నాతో పాటు ఉండట్లేదే, నా స్నేహితుడు నాతో ఉండట్లేడే, వీళ్ళంతా కనబడతారా కనబడరా, కనుమరుగైపోతారా, ఇక పైన నేను ఈ శ్మశానంలో ఉండాలా, ఈ శ్మశానంలో అందరూ నాలాగే తిరుగుతున్నారే, వీళ్ళంతా ఎవరు పరిచయం లేని వాళ్ళే, ఎవరో చేస్తారు, ఎక్కడి నుంచో వస్తారు కదా, నాకు భయం వేస్తుంది భయం వేస్తుందని ఏడ్చిన ఆత్మకే నేనే నీకు ముక్కంటిని, నేనే ఈ యొక్క మూడు లోకాలకి అధిపతిని, నేనే సర్వాధికారిని, నేనే సార్వభౌమాధికారిని. బిడ్డ, నీవు నన్ను కన్నావని, నేను నిన్ను కన్నావని మనిద్దరం చేస్తున్న ఈ వాగ్వివాదంలో ఎవరిని ఎవరు కనాలో రుజువు చేసే అత్యంత ముఖ్యమైన క్షణం ఇదే. ఒక్కసారి నాట్యాన్ని చూడు అని చెప్పి తండ్రి ఆ యొక్క కేశాలను వదిలిపెట్టి ఆ యొక్క చితాభస్మం విభూది మీద పోసుకుంటాడు. నా బిడ్డ వీడు, నా బిడ్డ వీడు అని. కాలిపోయిన ఆ శవాన్ని చూడడానికే మనుషులు లేని సమక్షంలో కేవలం బూడిదలాగా ఉన్న ఆ చిన్న జీవాన్ని శరీరం అంతా రాసుకుంటుంటాడు కదా. అక్కడ ఆయన ఏడుపుతో పార్వతీమాతకు చెప్పుతాడు, నా బిడ్డలకి చెప్పు పార్వతి, నేనే వీళ్ళందరికీ తండ్రినని, ఒక్కసారి రుజువు చేయి పార్వతి అని తండ్రి ఏడుస్తూ ఉంటే ఆ పాము అక్కడున్న ఈ కర్కాటకుడు శరీరంలో ఉన్న అందచందాలన్నీ ఆయన గారు ఆడుతున్నప్పుడు దేవాది దేవతలంతా ఏడుస్తారంట. ఎందుకు శివుడికి ఎంత కష్టము, నేనే అని రుజువు చేసుకోవడానికి ఎంత కష్టమా, మనసుతో చూడట్లేరు పార్వతి, మనసుతో చూడట్లేడు నా బిడ్డ అని చెప్పి ఆడుతూ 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 ఉంటే ఆ బిడ్డ కళ్ళు తుడుస్తూ తుడుస్తూ ఆయన విచిత్రంగా ఆడుతున్నాడే, చిత్ర విచిత్రంగా చేస్తున్నాడే అని నవ్వుతూ ఉంటే అప్పుడు ఆయన గారిని ఆయన శరీరంలో కలుపుకోవడమే శివుడి యొక్క మహానీయమైన ఆలోచన, అదే శివతత్వం.